భారతదేశంలోనే అత్యున్నత ప్రమాణాలతో ప్రభుత్వ పాఠశాలలు ఉండాలనే లక్ష్యంతో ప్రపంచస్థాయి వాల్డార్ఫ్ విద్యా విధానం స్ఫూర్తితో నల్గొండ పట్టణంలోని బొట్టుగూడ ప్రభుత్వ పాఠశాలను కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్ నిధులతో నిర్మించడం జరిగిందని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. ఏసీ సౌకర్యంతో డిజిటల్ క్లాస్ రూమ్స్, నలభై ఐదు కంప్యూటర్లతో కంప్యూటర్ ల్యాబు, ఎస్టీఈఎం విద్యా గ్రంథాలయము, స్పోర్ట్స్ రూము, యోగా సెంటర్ వంటి ఆధునిక వసతులు అందుబాటులో ఉన్నాయి. ఈ పాఠశాలకు కోమటిరెడ్డి ప్రతీక్ పేరుకు అంగీకారం తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు.
ఈ ప్రకాశం బదిలో ఈ స్కూల్ను నా చిర చిరకాల కోరిక. బొట్టు కూడా ఆ గల్లీలో ఉన్న స్కూల్లో చూసి ఎన్నోసార్లు పోయి ఆ ల్యాండ్ ఓనర్ని అడిగి అమ్మవయ్యా నీకు ఎంత కావాలో ఇస్తాను, అక్కడనే కట్టాలి అని చెప్తే ఆయన, సార్ మీరు ఎన్ని రోజులన్నా కిరాయి ఉండని చెప్పి నేను ఆ స్థలం అమ్మ నేను మా తాత ముత్తాత గురించి చెప్పి మన వెంకటపతి గారు ఎంత బదిలీ అంటే అమ్మలే. ఆ పిల్లలు నేను ఒకసారి మినిస్టర్గా రెండు వేల తొమ్మిదిలో మోటార్ సైకిల్ పోతున్న ఇద్దరు స్కూల్ పిల్లలు నాకు మోటార్ సైకిల్ అడ్డం వచ్చి, సార్ ఒక్కసారి వచ్చి మా స్కూల్ చూసిపోదురా అంటే నేను పోయిన స్కూల్ కాడికి ఆ పిల్లలు నన్ను చూసి ఎట్లన్నా కొత్త స్కూల్ కట్టిస్తారు అని నాకు బాధ అనిపించి ఎట్లా కట్టాలి, దూరం కడితేనే పిల్లలందరూ ఇక్కడ ఉన్న పేద దళితులు, మైనార్టీలు, బలహీన వర్గాలందరూ కూడా ఇక్కడ ఉండే వాళ్ళే. కానీ దూరం కడితే పోయడానికి ఇబ్బంది. మన మనసులో మదన పడుతూ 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 ఆఖరికి తెలంగాణ వచ్చి మళ్ళా పదేళ్ళ మధ్యలో పోరాటం చేసిన అనుకోకుండా ఈరోజు మళ్ళా ఆర్ఎండ్బి శాఖనే నాకు రావడం, ఆర్ఎండ్బి క్వార్టర్స్ ఇక్కడ రెండు క్వార్టర్స్ని తీసుకొని విద్యాశాఖకు ముఖ్యమంత్రి గారు అనుమతితో మార్పిచ్చి దాదాపు యాభై కోట్ల విలువ చేసే ఈ ప్లాట్ విలువ యాభై కోట్లు స్కూల్ ఖర్చు కాక రెండు వేల ఐదు వందల గజాల స్థలంలో ఈరోజు ప్రకాశం బజార్లో ప్రకాశం అంటేనే వెలుతురు. ఈ స్కూల్తో మొత్తం ప్రకాశం ప్రకాశం బజార్ అంతా కూడా వెలిగిపోతుంది. ఇవాళ నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే పేదవాడు చదువుకోవాలి, చదువుతోనే అభివృద్ధి సాధం సాధ్యం, చదువుతోనే ఉన్నత శిఖరాలకు పోతాం. ఈరోజు ప్రభుత్వ పరంగా వేల కోట్లు ఖర్చు పెడుతున్న పేదవారికి సరి అయిన విద్య ఒక క్లాసులే కాదు, ఒక దాంట్లో నాకు ఎంత పర్సెంట్ వచ్చింది కాదు, ఏ విధంగా జీవితంలో దీంట్లో ముందు ముందు తన భవిష్యత్తుని తీర్చిదిద్దాలనే మోడల్తో ఇది మన రొటీన్ గవర్నమెంట్ హై స్కూల్ కాదు. ఇది మీరందరూ అనుకున్నది బొట్టుగూడ హై స్కూల్ అంటే పాత సిలబస్ ఇక్కడ సిలబస్ చెప్తారని. ఆ సిలబస్ ఉంటుంది, ఆ సిలబస్ ఉంటుంది. సిబిఐ సిలబస్ కూడా తీసుకొస్తాను. సిబిఎస్తో పాటు మనం చూస్తున్న సాంప్రదాయ విద్య మార్కులు ర్యాంకులు చుట్టూనే తిరుగుతుంది మొత్తం, ఎంతసేపు ఎంత ర్యాంక్ వచ్చింది, ఎన్ని మార్కులు వచ్చిందని. కానీ పిల్లల్ని ఆలోచించే కాకుండా కేవలం గుర్తుపెట్టుకొని పరీక్షలు రాయమని ఒత్తిడి చేస్తున్నాం.
ఈ ఒత్తిడిలో పిల్లలు సహజ సహజ కుతూహలం, సృజనాత్మకత నశించిపోతున్నాయి. చదువు ఒక ఆనందకరంగా ప్రయాణంగా కాకుండా ఒక పోటీగా మారుతుంది. అలా పోటీ తోడుతున్నారు ఒక్కొక్క పర్సంటేజ్ కోసం. ఇలా మార్కెట్లో నూట డెబ్బై కోట్లు ఇలా నడుస్తున్నాయి. తొమ్మిది వందల కోట్ల దానికి రెండు వందల కోట్ల ఆర్ఎన్బి నిధులు పెట్టి మళ్ళీ దుప్పులపల్లి కాడ కలుస్తాడు ఔటర్ రింగ్ రోడ్ చేసిన. హైదరాబాద్లో రాజశేఖర రెడ్డి ఔటర్ రింగ్ రోడ్ ఎట్లుందో అదే డిజైన్తో ఔటర్ రింగ్ రోడ్ కడుతున్నా అంటే ఇవాళ నల్గొండ కార్పొరేషన్ మీరు ఊహించుకోండి వచ్చే రెండేళ్లలో ఎట్లుంటుందో మీకు. ఇంకా చాలా ఉన్నాయి చేయవలసిన కార్యక్రమాలు. ఎన్జీ కాలేజీ పూర్తిగా అది ఆగేపోయింది, దాన్ని కూడా త్వరలోనే పూర్తి చేయడం. ఇక్కడ గర్ల్స్ జూనియర్ కాలేజీ ఉన్నది, దీన్ని కూడా కొత్తగా కట్టాలని యాభై కోట్లకు ప్రపోజల్ కూడా పెట్టడం జరిగింది. ఈ బిల్డింగ్ను కూడా కొత్తగా కట్టాలని. ఎందుకంటే ప్రభుత్వ విద్యా సంస్థలు టీచర్లు మంచిగా ఉన్నారు, లెక్చరర్స్ మంచిగా ఉన్నారు, వసతులు లేక, ఇంగ్లీష్ మీడియం లేక కూలీనాలు చేసుకునే అక్క చెల్లెళ్ళు ఉపవాసం ఉండి ఒక పూట మా మా పిల్లగాడు ఇంగ్లీష్ నేర్చుకుంటే ఉద్యోగాలు వస్తాయని చెప్పి గవర్నమెంట్లో ఇంతమంది టీచర్లు ఉండి ఇన్ని వేలు ఖర్చు పెడుతుంటే ఐఏఎస్, ఒక ఐపీఎస్, ఒక సైంటిస్ట్ లాంటి వాళ్ళని తయారు చేయాలనే ఆలోచన వచ్చింది నాకు. అన్ని వసతులు పెట్టి ఉట్టిగా వేయచ్చు. అలాగే ఇక్కడున్న ఎండిఓ గారికి, అలాగే మన గౌరవనీయులైన మా గౌరవ టీచర్ల సిస్టర్స్కు, హెడ్ మాస్టర్ నుంచి పోతే సిస్టర్స్ టీచర్స్ వరకు చెప్తున్నా, మీ సొంత పిల్లలను కూడా తీసుకొచ్చి నా జాయిన్ చేయండి. ఫస్ట్ జాయిన్ చేస్తే మీ పిల్లలు కూడా మెరిట్ ఉంటేనే టికెట్ సీట్ వస్తుంది. అలా మా లీడర్ ఎవరంటే, సార్ మా పిల్లలు నెక్స్ట్ ఇయర్ సీట్ కావాలంటే నాకు తెలియదు, దానికి ఎంట్రన్స్ ఎగ్జామ్ పెడతాం, ఎగ్జామ్ వస్తేనే నీకు ఎంట్రన్స్ పాస్ అయితేనే నీ కొడుకు సీట్ ఇస్తుందని చెప్పిన. అందుకే మీరు కూడా ఇంత మంచి ఫెసిలిటీ ఉన్నప్పుడు ప్రైవేట్ స్కూల్లో కూడా ఈ విధంగా లేదు. టీచర్స్ కూడా ప్రైవేట్ స్కూళ్ళ కంటే ఇక్కడనే ఎక్కువ ఉన్నారు. నారాయణ కాలేజీకి పోండి, గవర్నమెంట్ కాలేజీ పోండి, అట్లా ఉట్టి అక్కడ ఉట్టి డిగ్రీ చేసిన వాళ్ళు ఉంటారు. ఇక్కడ పిహెచ్డి చేసి గ్రూప్ సర్వీస్ చేసి ఏ ఉద్యోగం రాక లెక్చరర్ ఉద్యోగం చేసిన వాళ్ళు ఉంటారు. ఇక్కడ ఎందుకు పోతుందో ఎవరికి అర్థమవుతలేదు. బట్టి పట్టిస్తే ఎంతోమంది వందల మంది విద్యార్థులు ఆత్మహత్య చేసుకుంటారు. నాకే ఇట్లా ఛాన్స్ ఛాన్స్ వస్తే తప్పకుండా నేను ఎప్పుడైనా ఎడ్యుకేషన్ మినిస్టర్ అయితే మాత్రం ఈ కార్పొరేట్ స్కూళ్ళన్నీ కూడా బంద్ చేసేది ఖాయం. గవర్నమెంట్ స్కూళ్ళలోనే చదువుకోవాలి. ఆడు ఎవరైనా పేదవాళ్ళు వస్తారు ఇంటికి ఇంటికి ఇప్పుడు ఈ అడ్మిషన్ల సీజన్ వచ్చిందంటే నాకు భయం అవుతుంది. పోయొచ్చిన సార్ నారాయణకు ఈ బ్రాంచ్కు చైతన్యకు ఎంతన్నా రానంటే మూడు లక్షలు అన్నాడు. అది ఉండేదే రెండు. ఆయన తెలిసి ఎట్లా ఇట్లా కోమటిరెడ్డి మనసు అనగానే మూడు బాగుంటాడు. మనం ఫోన్ చేయగానే సార్ మంచిది సార్ రెండుకి ఇస్తా అంటాడు. అసలు రెండే లక్షలు దాని ఫీజు.
చెప్పుడు మూడు చెప్తాడు. ఎంత దొంగలంటే వాళ్ళ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. నాకు కోపం వస్తుంది. విద్యను అమ్ముకోండి, విద్య వ్యాపారం కాదు. విద్య విద్య అనేది నాన్ ప్రాఫిటబుల్. అది యాక్ట్ చట్టం ఉన్నది, ఇరవై ఐదు శాతం పేదోళ్ళకు సీట్లు ఇవ్వాలని. ఆ చట్టాలకు తూట్లు పొడిచి ఈ దొంగలు ఇవాళ కార్పొరేట్ పేదవాళ్ళను దోసుకుంటున్నారు. నాకు బాధ్యత ఉంది, ఈసారే కాదు మళ్ళా జన్మలో కూడా మీకు ఎంత చేసినా తక్కువనే నేను. అందుకనే ఈ అన్ని కార్యక్రమాలు ఎక్కువ ప్రచారం చేయకుండా చేసుకుంటూ పోతున్నా. ఏ డిపార్ట్మెంట్లో అవసరం ఉన్నా నిధులు తెచ్చుకుంటున్నా. నేను తెలంగాణ కోసం మంత్రి పదవి వదిలిపెట్టిన వాడిని నా నల్గొండని ఒక దే మన హైదరాబాద్ వాళ్ళు కూడా వచ్చి నల్గొండ చూసి రావాలరా, నల్గొండ బాగుందని. లతీఫ్ షా గుట్ట కూడా ఇలా ఘాట్ రోడ్ సగం పూర్తయింది. అవతల బ్రహ్మంగారి గారి గుట్ట శివాలయం కూడా సగం పూర్తయింది. రేపు మీరు మే నెలలో కారు వేసుకొని కూడా పైకి పోయి ఆడ దర్గాను దర్శించుకోవచ్చు, అటు పోతే శివాలయం దర్శించుకోవచ్చు, బ్రహ్మంగారిని దర్శించుకోవచ్చు. మీరు ఎప్పుడైనా ఊహించిండ్రా నూట యాభై కోట్లతో ఘాట్ రోడ్ కడతా అని? అది మీకు చెప్పినా నేను ఇప్పుడు హామీ ఇచ్చిందా? ఆ రెండు గుట్టలు కూడా రోపు కూడా మన గుట్టల పిల్లలకు సాయంత్రం పూట కొంచెం టైం పాస్ కావాలని గడ్కరీ గారితో చెప్పి రెండు వందల యాభై కోట్లు రోప్ వే కూడా పట్టిస్తున్నారు వాళ్ళకు. ఇవన్నీ కూడా ఎందుకంటే నాకు నన్ను నమ్మి నేను ఎవరో తెలియదు, మామూలు రైతు కుటుంబంలో వచ్చిన వాడిని ఇంత పెద్ద నాయకులు చేసినప్పుడు మీ రుణం ఎన్ని చేసినా తీసుకోలేను, తప్పకుండా తీర్చుకునే ప్రయత్నం చేస్తానని.